సమాజంలోని అన్ని వర్గాలకు సంతృప్తికర స్థాయిలో సంక్షేమ పథకాలను అందిస్తూ స్వాతంత్రం అనంతరం పరిపాలనపై సంస్కరణ ప్రవేశపెట్టిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందని శాసనమండలి సభ్యురాలు పోతుల సునీత అన్నారు.
పట్టణ ysrcp కార్యాలయంలో జరిగిన పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం జరిగిన సభలో పోతుల సునీత మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి విద్య, వైద్య, వ్యవసాయ రంగాలలో సమగ్రాభివృద్ధి సాధించేందుకు ప్రణాళికాబద్ధంగా పరిపాలనను అందించారని అన్నారు. మహిళల సాధికారిక కోసం ప్రతి పథకంలో వారికి ప్రాధాన్యత కల్పించారని వివరించారు.
పల్లి నియోజకవర్గం మరి అంబటి రాంబాబన్న సారథ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం మంత్రివర్యులుగా మరి ఈ నియోజకవర్గంలో ఈరోజు జిల్లా మహిళా కమిటీ మీటింగ్ నిర్వహించుకుంటున్నాం. ఆ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా, మరి మన పార్టీ ఏర్పడి ఈనాటికి 14 సంవత్సరాలు కాబోతుంది. మరి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి చనిపోయిన తర్వాత పార్టీని పెట్టి ప్రజలకి ఓదార్పు ద్వారా ఎంతో మందిని ఓదార్చి మరి ఒక నాయకునిగా తనదంటూ ఒక ముద్ర వేసుకొని ఈరోజు అందరినీ ధైర్యం ఇచ్చి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి తను ఒంటరిగా నిలబడి మరి ప్రజల మన్ననలతో సుదీర్ఘ పాదయాత్ర చేసి 3648 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసి మరి ఆ పాదయాత్రలో రాష్ట్రంలో ఎంతో మంది ఎన్నో కష్టాలు, బాధలు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా కళ్ళారా చూసి విని చెలించి మరి ఇవన్నీ నేను అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా చేపడతానని చెప్పి మాట ఇచ్చిన ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈరోజు ఒక దమ్ము ధైర్యం ఉన్నట్టు నాయకునిగా మరి ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటూ ఈరోజు రాజకీయంగా కూడా తను ఈరోజు ఈ 4.5 సంవత్సర కాల పరిపాలన ఒక సుపరిపాలన, అక్క చెల్లెమ్మల పరిపాలనగా ఈరోజు ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరినీ కూడా హక్కున చేర్చుకొని వాళ్ళ అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి వాళ్ళ అభివృద్ధిని కూడా కాంక్షిస్తూ ఈరోజు గాంధీ తాత కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని కూడా ఈరోజు తలపింప చేస్తూ మరి గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి పేదవాడి ఇంటికి సంక్షేమ కార్యక్రమాలను అందిస్తూ వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని నింపుతూ అభివృద్ధి దిశగా వాళ్ళందరినీ అడుగులేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన తీసుకున్నటువంటి అంశాలు ప్రధానంగా విద్య, వైద్య, వ్యవసాయ రంగాల్లో కూడా ఎన్నో స్కీమ్స్ తీసుకొచ్చి ఎన్నో జీవోలు, చట్టబద్ధత కల్పించి ఈరోజు దేశానికే మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విద్యా విధానంలో ఒక రోల్ మోడల్ గా నిలిచారు. ఈరోజు యావత్ దేశమంతా కూడా జగనన్న విద్యా విధానంలో తెచ్చినటువంటి అమ్మ ఒడి, నాడు నేడు, వసతి దీవెన, విద్యా దీవెన, ఇంగ్లీష్ మీడియం, మరి ఇలాంటి విదేశీ విద్య, ఇలాంటి ఎన్నో విద్యా విధానంలో మార్పులు తీసుకొచ్చి ఈరోజు తలపింపజేస్తుంది మన ఆంధ్రప్రదేశ్. యావత్ దేశమే ఈ రోజు మన రాష్ట్రం వైపు చూస్తుందన్నమాట, ఇంత మంచి కార్యక్రమాలు చేయటం అన్నది. మరి అలాగే మహిళా సాధికారత కోసం కూడా 55%కి ఎక్కువగా ఉన్నటువంటి మహిళలకి ఈ రోజు చట్టసభలు అనుకోండి, స్థానిక సంస్థలు అనుకోండి, మరి అలాగే నామినేటెడ్ పనుల్లో వర్కుల్లో కూడా ఈ రోజు 55%, 50% రిజర్వేషన్స్ కల్పించి చట్టబద్ధత కల్పించి వాళ్ళని ఈ రోజు మహారాణులుగా ఒక అగ్రతాంబూలాన్ని ఇచ్చి మహిళల్ని ఆర్థిక స్వావలంబన దిశగా ఈ రోజు మహిళలు నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అంటేనే అక్క చెల్లెమ్మల ప్రభుత్వంగా ఈ రోజు ముందుకెళ్తుంది. అక్క చెల్లెమ్మలను ఎంతో గౌరవిస్తూ వాళ్ళ జీవితాల్లో ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తూ ఆర్థికాభివృద్ధి నడిపిస్తూ ఈ రోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు అమ్మఒడి అయితేనేం, చేయూత అయితేనేం, విద్యా దీవెన అయితేనేం, వసతి దీవెన అయితేనేం, మరి చేయూత అయితేనేం, ఆసరా అయితేనేం, 30 లక్షల మంది మహిళా తల్లుల అక్క చెల్లెళ్ళకి ఇళ్ల స్థలాలు అయితేనేం, ఇల్లు అయితేనేం, మరి ఈ రోజు వాళ్ళ సొంత ఇంటి కలని సాకారం చేస్తూ ఒక్కొక్క అక్క చెల్లి చేతిలో 10-15 లక్షల రూపాయల ఆస్తిని వాళ్ళ చేతుల్లో పెడుతూ వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.